Tollywood legendary hero మన మెగాస్టార్ చిరంజీవి గారు బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా కోసం యావత్ తెలుగు ప్రేక్షకులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ఇలా వెయిట్ చేస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. చిరంజీవి గారు తెరపై కనిపించి చాలా నెలలయ్యింది. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పుడెప్పుడు థియేటర్లకు వస్తాడా చూద్దామని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ విశ్వంభర సినిమా చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమాగా మన ముందుకు రాబోతోంది. మరోవైపు ఈ సినిమా విశేషాలను తాజాగా వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మన మెగాస్టార్ చిరంజీవి గారితో ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమాకి దర్శకత్వం వహించడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మెగాస్టార్ గారు విశ్వంభర సినిమాలో అదిరిపోయే నటన చేయబోతున్నారు. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మీ ముందుకు రాబోతోంది. చిరంజీవి గారి గురించి, ఈ సినిమా గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. త్వరలోనే మీరు థియేటర్లో చూస్తారు. విశ్వంభర నుండి ఇప్పుడు అదిరిపోయే ట్రీట్ కోసం రెడీ చేస్తున్నాం. అప్పుడు మాస్ జాతరే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను కన్ఫర్మ్ చేసిన విషయం విదితమే.